చుట్టూ అడవులు, ఎత్తైన గుట్టలు, సహజ సిద్ధమైన గుహలో వెలిసిన ఆదివాసీ గిరిజనుల వరప్రదాయిని జంగుబాయి దేవత. ప్రతి సంవత్సరం పుష్యమాసంలో నెలవంక కనిపించడంతో ఈ పుణ్యక్షేత్రంలో జాతర మొదలై ఇదే నెలలో వచ్చే అమావాస్య వరకు కొనసాగుతుంది. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలం కోటపరందోలి శివారున అటవీ ప్రాంతంలో వెలిసిన పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ కొలువై ఉన్న జంగుబాయిని మనసులో ఉన్న కోరికలను తీర్చే దేవతగా ఆదివాసీ గిరిజనులు భావిస్తారు. ప్రతి సంవత్సరం పుష్యమాసంలో ఇక్కడ ఉత్సవాలు కొనసాగుతాయి. ఇందులో భాగంగానే రాష్ట్ర పంచాయతీరాజ్, శిశు సంక్షేమ శాఖ మంత్రి, ఉమ్మడి adilabad జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయిన ధనసరి అనసూయ అలియాస్ seethakka ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకున్నారు. మంత్రి వెంట ఖానాపూర్ శాసనసభ్యుడు వెడమ బుజ్జు, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ హేమంత్ బోర్కడే ఉన్నారు. జిల్లా పర్యటనకు వచ్చిన మంత్రి seethakka జంగుబాయి క్షేత్రంలో ఆదివాసులతో కలిసి వారి ఆచార సంప్రదాయాల ప్రకారం ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గుహలోపలకు వెళ్లి ప్రత్యేక పూజలు చేశారు. సంప్రదాయ గిరిజన వాయిద్యాలతో మంత్రికి ఇక్కడి గిరిజనులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జంగుబాయి క్షేత్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న మంత్రి seethakka గిరిజనులను ఉద్దేశించి ప్రసంగించారు. సహజత్వాన్ని కోల్పోకుండా సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకుంటూ భావితరాలకు అందించాలని అన్నారు. జంగుబాయి పుణ్యక్షేత్ర అభివృద్ధి కోసం అవసరమైన నిధుల మంజూరీకి కృషి చేస్తానని స్పష్టం చేశారు. ఇక్కడి ప్రకృతి పరిసరాలకు నష్టం కలగకుండా ఈ క్షేత్రం అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని భరోసానిచ్చారు. గతంలో తాను జంగుబాయి క్షేత్రానికి రావాలనుకున్నా వీలు కాలేదని, ప్రస్తుతం మంత్రి హోదాలో జంగుబాయిని దర్శించుకునే భాగ్యం కలగడం సంతోషంగా ఉందని అన్నారు. ఆదివాసులు విద్యారంగంపై దృష్టి సారించి అన్ని రంగాలలో ఎదగాలని ఆకాంక్షించారు.
రావాలి అని పోయిన సంవత్సరం నుంచి ప్రయత్నం చేసిన అప్పటికి జాతర అయిపోయిందని తెలిసింది, రాలేకపోయినా. ఇప్పుడు ఆ దేవుడు మరి మన జిల్లాకు ఇన్ఛార్జిగా అయ్యే అవకాశం, ఇన్ఛార్జ్ మంత్రిగా అయ్యే అవకాశం వచ్చింది నాకు. కాబట్టి మరి జంగుబాయి మాతాకి, అదే విధంగా నాగోబా ఆ దేవుడికి మన ప్రజలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే చెప్తున్నా, ఇప్పటి వరకు కూడా మన ఎమ్మెల్యే బొజ్జు గారు చెప్పినట్టుగా ప్రకృతి సంపదను, సహజత్వాన్ని కాపాడుకుందాం. అదే విధంగా ఉన్న దాంట్లో మంచి ఫెసిలిటీస్, సౌకర్యాలు, మంచినీళ్ళు కావచ్చు, వెలుతురు కావచ్చు, రోడ్డు రవాణా సౌకర్యం కావచ్చు, ఇవి ఏర్పాటు చేసుకుందాం. కానీ చుట్టూ ఉన్నటువంటి చెట్లు, గుట్టలు, పూజా విధానము, మన ఆనవాయితీ, శుద్ధితో ఎంతో నిష్ఠతోటి భక్తితోటి చేసే వాటిలలో మాత్రం వేరే దేవుడికి ఇట్లా చేస్తున్నారు, మనం అట్లా చేద్దాం, ఇది మాత్రం రానియకండి దయచేసి. ఎవరి ఆచారాలు వాళ్ళకే ఉంటాయి. ఏ ప్రాంతం గొప్పతనం ఆ ప్రాంతందే, ఏ దేవుడు గొప్పతనం ఆ దేవుడిదే. మన మన భక్తి మనది. ఇతరుల వేరే కుల, ఒక్కొక్క కులానికి ఒక్కొక్క కుల దైవం ఉంటారు, ఒక్కొక్క జాతికి ఒక్కొక్క జాతి దైవం ఉంటాడు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క దేవుడు గొప్పగా ఆరాధించబడతాడు. కాబట్టి మరి పులిని చూసి నక్కలు వాత పెట్టుకుంటే ఏమొస్తుంది? రాదు. కాబట్టి పులి పులే, నక్క నక్కనే ఉంటది. ఎవరి ఆచారాలు వాళ్ళు కాపాడుకోవడం, దాన్ని చూసి మనం ఎవరు అరే వాళ్ళది ఇదే, ఇది ఎక్కడ ఉంది, మనం కూడా అట్లా మారుదాం అంటే సహజత్వాన్ని కోల్పోయిన తర్వాత దాంట్లో క్వాలిటీ ఉండదు, గొప్పతనం ఉండదు, దేవుడి యొక్క గొప్పతనాన్ని తగ్గించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎట్లా దేవుడు ఉండిందో అట్లనే ఉండాలి. మన తాతలు ముత్తాతలు ఎట్లయితే పూజా కార్యక్రమాలు చేసిర్రో చెట్టుతోటి, ఆకుతోటి, మరి పువ్వుతోటి, అడవిలో దొరికే నైవేద్యంతో, అడవిలో దొరికే ఇప్ప పువ్వుతోటి ఎట్లయితే చేస్తామో అదే మనం కాపాడుకొని చేసి భవిష్యత్ తరాలకు కూడా అది అందించాలని నేను మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటూ మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇదిలా ఉంటే ఉట్నూరు నుండి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని జంగుబాయి క్షేత్రానికి బయలుదేరిన మంత్రి seethakka మార్గమధ్యలో నాగోబా మహాపూజ కోసం అవసరమైన గంగాజలం కోసం కాలినడకన బయలుదేరిన మెస్రం వంశ గిరిజనులను కలిశారు. నార్నూర్ మండలం గుంజాల గ్రామంలో మెస్రం వంశీయులు బస చేసి ఉన్నారు. ఈ సందర్భంగా వారి వెంట ఉన్న కలశం వద్ద సంప్రదాయ పద్ధతిలో పూజలు చేసి అనంతరం మెస్రం వంశీయులతో మాట్లాడారు. పాదయాత్రికులకు మంత్రి ఆర్థిక సహాయాన్ని కూడా అందజేశారు.